హాయ్ అండి, ఈరోజు మనకి కొత్త రెసిపీ చూపిస్తున్నాను. ఈరోజు ఈ రెసిపీ వచ్చేసి ఇవి ప్రాన్స్, ఇవి ఫ్రై చేస్తున్నాను నేను. ఆయిల్ లెస్ ఫ్రై, అంటే ఆయిల్ లెస్గా కొద్దిగానే, ఎక్కువ అవసరం లేదు. దీనికి ఫస్ట్ ఏమేం కావాలంటే ఫస్ట్ ఈ ప్రాన్స్ని ఇలాగా క్లీన్ చేసుకొని సాల్ట్ కొద్దిగా పసుపు వేసుకొని పెట్టుకోవాలి. తర్వాత మనకు అవసరమైతే కొద్దిగా సాల్ట్ వేసుకోవచ్చు. సాల్ట్, అల్లం వెల్లుల్లి పేస్ట్ విత్ కొత్తిమీరతో, తర్వాత కరివేపాకు, పచ్చిమిర్చి చిన్నగా తరుక్కోవాలి ఇలాగా, గరం మసాలా, కారము, ఆయిల్, ఇలాంటి స్టిక్స్ అనమాట. సోయా సాసు ఇది వచ్చేసి చాలా బాగుంటుంది. పిజ్జాకి మామూలుగా పాస్తా పిజ్జాకి యూస్ చేస్తారు. రెడ్ సాస్ సూపర్గా ఉంటుంది, ఇది కూడా వేస్తున్నాను, చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. ఇప్పుడు స్టార్ట్ వచ్చేసి ఫస్ట్ మనము ఇలాగా ఇక్కడ వచ్చేసి ఈ లైన్ ఉంది కదా, ఈ బ్లాక్ ఉంది, ఆ బ్లాక్ అనేది తీసేయాలి, లేదంటే బాగుండదు. ఫ్రై చేస్తే కూడా మధ్య మధ్య మధ్యలో మధ్యలో మనకి గరుగ్గా కనిపిస్తుంది కాబట్టి ఇలాగా ఓపెన్ చేస్తే మనకి ఇలా వచ్చేస్తుంది. ఇదంతా క్లీన్ చేసుకోవాలి, ఇలాగా క్లీన్ చేసి పెట్టుకుందాం. ఇప్పుడు ఇలాగా అంతా క్లీన్ చేసుకున్న తర్వాత ఇందులో మనము ఫస్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కొత్తిమీరతో చేసింది ఇదంతా వేసేద్దాం. తర్వాత కొద్దిగా ఆయిల్, కారము మనకి ఎంత కావాలంటే అంత వేసుకోండి, గరం మసాలా, కరివేపాకు, పచ్చిమిర్చి, తర్వాత పెరుగు. ఇందులో వచ్చేసి మనము వేస్తున్నాను రెడ్ సాస్, చాలా టేస్టీగా ఉంటుంది, అంటే వెరైటీగా అనమాట. ఎప్పుడు రొటీన్గా చేసుకోకుండా ఇలాగా చేసుకోవాలి అప్పుడప్పుడు, చాలా బాగుంటుంది. రెస్టారెంట్ స్టైల్లో చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా సోయా సాస్ ఇలాగా వేసుకున్న తర్వాత స్పూన్తో మనము కలుపు ఇలాగా మనము అంతా కలుపుకోవాలి.
What is the richest country in the world? The richest country in the world is probably Dubai. That's not country. Country, China. Wrong. What is the richest country in the world?
ఇలాగా కలిపిన తర్వాత
The richest country in the world is probably Dubai.
చాలా టేస్టీగా ఉంటుందండి.
What is the richest country?
ఇప్పుడు మనము ఇలాగా స్టిక్ తీసుకోవాలి. స్టిక్ తీసుకొని ఒక్కొక్కటిగా మనము ఇలాగా వేసుకోవాలి. ఇందులో ఇలా కుచ్చుకొని చేసి దీన్ని ఇలాగా అన్నీ
ఇలాంటి సందర్భాల్లో తక్కువ వస్తుంది అని.
ఇలాగే స్టిక్ తీసుకొని తినొచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, మీరు ట్రై చేయండి. మనకి సాల్ట్ కాలేదంటే మరి ఒకసారి మనం సాల్ట్ వేసుకోవచ్చు. ఇలాగా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. పప్పు చారు రైస్కి సూపర్గా ఉంటుంది. చారన్నము ఈ ఫ్రై చేసినవైతే సూపర్గా ఉంటాయి. ఇలాగా అన్నీ మనము రెడీ చేసుకొని పెట్టుకుందాం. ఈ విధంగా ఈ విధంగా అన్నీ రెడీ చేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఇలాగా రెడీ చేసుకొని పెట్టుకున్న తర్వాత మనం ఎయిర్ ఫ్రైయర్లో ఫ్రై చేసుకుందాం. ఇలాగా ఫ్రై చేసుకోవాలి. సూపర్గా ఉంది. మీరు ట్రై చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.